శ్రీమాత్రే నమః. లలితమ్మ భక్తులందరికీ ప్రణామములు. అందరూ బాగున్నారా? లలితమ్మని ప్రతిరోజు తలుచుకుంటున్నారా? లలితా సహస్రనామాలు ప్రతిరోజు చదువుతున్నారా? అమ్మని ఎప్పుడూ మీ హృదయంలో నిలుపుకుంటున్నారా? లలితమ్మ భక్తులారా, ఇప్పుడు లలితా సహస్రనామాల్లో ఏడవ శ్లోకం అర్థాన్ని మీకు చదివి వినిపించబోతున్నాను. జాగ్రత్తగా చూడండి. నవచంపక పుష్పాభ నాసాదండ విరాజిత తారాకాంతి తిరస్కారీ నాసాభరణ బాసురా. అనగా ఈ శ్లోకం అర్థం ఏమిటంటే, శ్రీదేవి యొక్క నాసిక సంపెంగ పువ్వు వలె ఉన్నదని అర్థం. నాసిక అనగా ముక్కు. సంపెంగ పువ్వు వంటి ముక్కుతో శ్రీదేవి భాసిల్లుతున్న తున్నది అనే భావం చేతనే ఆ దేవిని నవచంపక పుష్పాభ నాసాదండ విరాజిత అని స్తుతిస్తున్నాము. అమ్మ ముక్కు సంపెంగ పువ్వు వలె ఉన్నదంట. తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసుర, లోకైక జనని అయిన జగన్మాత ధరించినటువంటి అడ్డభాస అంటే ముక్కుకి పెట్టుకుంటారు కదా అడ్డుగా, అది తారల యొక్క కాంతిని సైతం వెలవెలబోవునట్లు చేస్తున్నదట. వాటి కాంతిని శ్రీదేవి ధరించినట్టి అడ్డభాస సంహరింపచేస్తూ ప్రకాశిస్తున్నదని నామం యొక్క భావం. అంటే అమ్మ ముక్కుకి చివర పెట్టుకుంటారు కదా, దాన్ని అడ్డభాస అంటారు. అది నక్షత్రాల కాంతి కంటే ఎక్కువగా కాంతివంతంగా ప్రకాశిస్తున్నదట. అమ్మ ధరించిందంటే వాటికి ఆటోమేటిక్గా వెలుగు వచ్చేస్తుంది. అటువంటి అమ్మని వర్ణించగలగడం, చెప్పుకోగలగడం, వినగలగడం మనం ఎన్నో జన్మల్లో చేసిన పుణ్యం. మిగతా జీవులకి ఆ అవకాశం లేదు. ఒక్క మనిషికి మాత్రమే భగవంతుణ్ణి వర్ణించడం, భగవంతుణ్ణి ప్రార్థించడం, భగవంతుణ్ణి మనస్సులో నిలుపుకోవడం, నవవిధ భక్తి ద్వారా భగవంతుణ్ణి చేరుకోవడం, ఇవన్నీ కూడా ఒక్క మనిషికి మాత్రమే లభించిన వరం. ఇటువంటి మానవ జన్మ దుర్లభం. మళ్ళీ మనం చనిపోయామంటే ఏ జన్మ వస్తుందో, మనం చేసిన పాప కర్మలను బట్టి ఏ జన్మ వస్తుందో చెప్పలేం. కనుక జ్ఞానవంతమైన ఈ జన్మలోనే భగవంతుని గురించి తెలుసుకొని మరలా జన్మ ఎత్తేటప్పుడు ఇంతకంటే ఉత్తమమైన జన్మ మనం ఎత్తే విధంగా భగవంతుని చేరుకోవాలి. అంతేగాని చెద పురుగుల్లాగా పుట్టాము చనిపోయాము అనే విధంగా మనం ఉండకూడదు. ఈ విలువైన కాలాన్ని భగవంతుని సేవకు అంకితం చేసి సద్వినియోగం చేసుకుంటారని మిమ్మల్ని అందరినీ మనవి చేస్తూ ఇంతటితో ఈ వీడియోని ముగిస్తున్నాను. తర్వాత శ్లోకాన్ని తర్వాత వీడియోలో చెప్పుకుందాం. ఇది నచ్చినట్లయితే లైక్ చేయండి.